కొంచెం మోకరించి. నువ్వు ఇచ్చిన సాక్షి ప్రకారం నీకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం ఇస్తున్నాను.
పొందుకొని
సహోన్నతుడా, సర్వశక్తివంతుడా, నీకు వందనాలు తండ్రి.
క్షమాపణ నిమిత్తము.
నీ కుమారుడు పాలు ప్రభువా ఈరోజు నీ నామములో బాప్తిసం పొందుకున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తును నీ నామాన్ని ధరించుకున్నాడు. ప్రభువా, నీ ఆత్మ చేత కూడా నువ్వు ముద్రించు, నీ ప్రియమైన వధువుగా సిద్ధపరచు. తను సిద్ధపడుతూ ఇతరులను సిద్ధపరిచే కృపను దయచేయి. ఆ గొప్ప పరిచర్యను నీ కుమారుడికి ఇవ్వమని, నువ్వు దీవించి ఆస్వాదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము.
Amen. Amen.
Amen. God bless.
లో ప్రకారం దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం ప్రకారము పాప క్షమాపణ నిమిత్తమై యేసుక్రీస్తు నామములో బాప్తిసము పొందుడన్న వాక్యము ప్రకారము ఈ సహోదరుని నేను బాప్తిసం ఇవ్వబోతున్నాను. ఓ సహోదరుడు, యేసుక్రీస్తు నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను.
నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా,
అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనము ప్రకారము యేసుక్రీస్తు వారి నామములో ఈ బిడ్డకు నేను బాప్తిసం ఇవ్వబోతున్నాను.
నీకై బ్రతకాలని ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా,
యేసుక్రీస్తు నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను జీసస్.
నీకై బ్రతకాలని ఆశయా. నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా, నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా.
యేసుక్రీస్తు వారి నామములో బిడ్డకి బాప్తిసం ఇస్తున్నాను. నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను. సిస్టర్ నిరీక్షణ గారు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, ఓ ఈ సహోదరుని మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, బిరుదులలో నుంచి సత్యములో నుంచి సర్వ సత్యంలోనికి వీడిని నడిపించడానికి స్తోత్రములు యేసయ్యా. ఓ నీ కల్వరి రక్తం కూడా ప్రోక్షిస్తున్నాను తండ్రి. ఈ యొక్క నీ బిడ్డగా మలచబడును గాక, నీ భార్యగా మలచబడును గాక. ఓ అనేక కార్యములు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం ప్రకారము ప్రభు యేసుక్రీస్తు వారి నామములో సహోదరుని నేను బాప్తిసం ఇవ్వబోతున్నాను.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను, ఆదరించుకో.
అగ్నిగుండమే ఎదురైనా సింహాల బోనులు నన్నడ్డగించిన, అగ్నిగుండమే ఎదురైనా సింహాల బోనులు నన్నడ్డగించిన, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంత మేలని. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంత మేలని.
యేసుక్రీస్తు నామములో తండ్రి, స్తోత్రములు. ఈ రోజు నుంచి ఇక్కడ బిడ్డ కృప స్తోత్రములు. నీ కవి బిడ్డను చేర్చుకున్నందుకు స్తోత్రములు దేవా.
షడ్రక్ మేషక్ వలె అబేద్నెగో వలె దానియేలు వలె యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా.
నీ ఆత్మ చేత బలపరచండి. ఓ ప్రభు, దినదినము ప్రభు యేసుక్రీస్తు వారి నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాను సహోదరుడా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహావీరుడా, ఆది సంభూతుడా, ఆశ్చర్యకరుడు అయిన దేవుడు ప్రభువా, యవ్వన కాలంలో నరులు కాడి మోయుట ప్రభు వారికి మంచిది అన్న రీతిగా ఓ తండ్రి, ఈ యొక్క ప్రభు సాయంకాల సమయం అందున ప్రభువా, సూర్యాస్తమయ సమయం అందున తండ్రి, ఈ సహోదరుడిపై నీ కాడి మోపావు ప్రభువా.
షడ్రక్ మేషక్ వలె అబేద్నెగో వలె దానియేలు వలె యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా.
ఇప్పటి నుంచి బ్రతుకుట క్రీస్తే, సావైతే మేలని రీతిగా ప్రభువా, అనేకులను నీ వైపు నడిపించే బలమైన సాధనంగా బిడ్డ మార్చబడును గాక.
నీ సేవలోని విశ్వాసము విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా.
ఓ నీ చేతిలో పనిముట్టుకి బిడ్డ వాడబడును గాక తండ్రి. నీ కృపతో నింపబడును గాక ప్రభువా. ఓ నీ ప్రకారం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో బాప్తిసం ఇస్తున్నాను. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో నీకు బాప్తిసం ఇస్తున్నాను సహోదరుడా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి అయిన దేవా, ఓ ఎలోహిం ఎల్ షదాయ్ యెహోవా నిస్సి అయిన దేవా, నీకే స్తోత్రములు. మాకు జీవమిచ్చేవాడు నీవై ఉన్నావు ప్రభువా. ఓ యవ్వన బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. యవ్వన కాలంలో నరులు కాడి మోయుట ప్రభు వారికి ఎంతో మేలై ఉన్నది ప్రభువా.
ఎండమావులు ఎదురైనా ఆశ నిరాశలు ఎన్నో కలిగిన, ఎండమావులు ఎదురైనా ఆశ నిరాశలు ఎన్నో కలిగిన, ఎండిన ఎముకలను సైన్యముగా మార్చావు, వలచిన బ్రతుకులను నీలోకి మలచావు, ఎండిన ఎముకలను.